Morning friends. ఓం నమ శివాయ. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. ఓం ప్రత్యంగిరాదేవి నమః. చాలా రోజులైంది ఇట్లా వీడియోలు చేసి మళ్ళీ చేస్తున్నా. ఈ రోజుల్లో కోరుకున్నంత ఉత్తమం లేదు, సర్దికూడదైన సలదనం లేదని పెద్దలు సేవ చెబుతుంటారు. మనం ప్రశాంతంగా బతకాలంటే ఒకవేళ పేరు కోసం మనం ఏదో కొన్ని కొన్ని వీడియోలు చేస్తాం. అవి పేరుతో పాటు శత్రుత్వాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, బాధలు వస్తాయి. అందువల్ల మనం పేరు పెరిగే కొంది ఇప్పుడుండే ఆన్లైన్ ప్రపంచంలో ఎక్కడి నుంచైనా శత్రువు మనకు తయారవుతాడు. అంటే మేము ఇంతకుముందు మనకి జనరల్గా బంధువులు, ఇరుగు పొరుగు వారు, వృత్తిపరంగా వ్యాపారపరంగా పోటీ ఉన్నప్పుడు అక్కడ శత్రువులు అంటారు. కానీ ఇప్పుడు రహస్య శత్రువులు ఎక్కువైపోతారు మనకి ఏ పక్క నుంచైనా. ఆ ఎక్కడి నుంచైనా ఎప్పుడైనా ఏ ఇబ్బంది అయినా జరగచ్చు. అందువల్ల మనం ఇప్పుడు చేసే వీడియోల్లో ఇప్పుడు జాగ్రత్తలు చాలా పాటించాలండి. తెలియక మనం ఏ అంటే చేస్తే మటుకు చాలా ఇబ్బంది పడతాం. ప్రస్తుతానికి పేరు ప్రఖ్యాతులు వచ్చినా, డబ్బులు రావచ్చు, ఏదొచ్చినా తర్వాత మటుకు ఇబ్బందులు పాలు కావడం తప్పనిసరిగా జరిగిద్ది. ఎందుకంటే కాలం అట్లుంది. మనం చూసాం కదా, ఇప్పుడు పేరు గల చాలామంది వీడియోలు బాగా వైరల్ అయ్యి బాగా రేజ్ అయ్యి తర్వాత ఏటి వల్ల రేజ్ అయ్యారో, ఏటి వల్ల డబ్బులు సంపాదించారో వాటి వల్ల సమస్యలు కొని తెచ్చుకున్నారు. మనం అనవసరమైన గొడవలు, ఇప్పుడు రాజకీయాల గురించి మాట్లాడడం, ఐదు సంవత్సరాలు వీళ్ళు ఉంటారు, ఐదు సంవత్సరాలు ఉంటారు. వీళ్ళు ఉన్నప్పుడు మనం బాగానే హీరోలు అవుతాం. వీళ్ళు మారిన తర్వాత రేపు మారిన తర్వాత ఇబ్బంది అవుద్ది. ఏ పార్టీ అనే కాదు, ఏ పార్టీ అయినా సరే, కాకపోతే ఐదు కాకపోతే పది అయింది, తర్వాత అయినా సమస్యలే తప్పదు కదా. అట్లాంటి వాటి విమర్శలు చేసేవాళ్ళం కానీ, విమర్శలు చేయటం కానీ ఇట్లాంటివన్నీ కూడా యూట్యూబ్ ఛానల్లో కానీ మనం కానీ చేసినట్టయితే ప్రస్తుతానికైతే బాగుంటుంది. తర్వాత మటుకు చాలా ఇబ్బందులు పడతాం. ఏదో మనకు నచ్చింది మన బాధలు, మన కష్టాలు, లేకపోతే మన దగ్గర ఉన్న విద్యని, లేకపోతే వంటని, ఫుడ్ని, మనం తిరిగే ప్రదేశాలని ఇవి చూపించుకుంటా పోతే, ఎంటర్టైన్మెంట్ చేసుకుంటా పోతే అసలు ఏ సమస్య రాదు. ఒక వయసు వచ్చిన తర్వాత అనవసరమైన టెన్షన్లు, ప్రెజర్స్ పెట్టుకుంటే ఇబ్బంది, దానివల్ల చాలా ఇబ్బంది. మనం హీరోలం కావాలనుకుంటే హీరోలం కాలేమండి ఎప్పుడు కూడా. హీరో అనేది అది సినిమాల్లో మాత్రమే ఉంటాడు, కానీ నిజ జీవితంలో హీరోలు ఎవరు కాలేరు. ఎందుకంటే మనం ఎంత మాత్రం వాళ్ళు ఒక స్థాయికి వెళ్ళారు, పది మంది కలిస్తే మనల్ని బ్యాట్ చేయగలరు, పది మంది కక్ష కడితే. అందువల్ల ఏంటంటే అందరిలో ఒకరిగా ఉండాలనుకుంటే ఎప్పుడు సమస్య ఉండదు. ప్రత్యేకంగా ఉండాలంటే మటుకు సమస్యలు రాళ్ళ దెబ్బలు ఎక్కువే. ఈర్ష్య, అసూయ, ద్వేషంతో కూడిన సమాజంలో మనం బతుకుతున్నాం. ఎవడొకడు సక్సెస్ అయ్యి ముందుకెళ్తుంటే వాడిని ముందుకు పోయి కిందకు పెట్టుకుని లాగేదానికి ఎన్నో రకాల కారణాలు ఎదుగుతారు. ఎదికే ఏదో ఒక విధంగా మటుకు వాడిని ఇబ్బంది పెట్టడం, ఇరికించడం జరుగుతుంటుంది. అలాంటి సమాజంలో మనం జీవిస్తున్నాం కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా, ఎంతో పద్ధతిగా, ఎంతో దైవ దైవభక్తితో కొంచెం ఆలోచన చేసి, వెనక ముందు ఆలోచన చేసి ముందుకు నడవటం ఈ కాలంలో ఎంతో మంచిది అనేది నా అభిప్రాయం. నేను ఇప్పుడు అన్ని ఫుడ్ వీడియోలు, ఏదైనా జర్నీ వీడియోలు ఇవి పెట్టుకుంటాం. ఎందుకంటే అనవసరమైన సమస్యలు, అనవసరమైన గొడవలు ఎందుకు కొని తెచ్చుకోవటం. యాభై సంవత్సరాలు దాటింది ప్రశాంతం, ఇప్పటికే బీపీలు, షుగర్లు, గుండె దడలు ఇవన్నీ మొదలైనవి. ఇంకెందుకు మనకు అనవసరమైన రిస్కులు అని చెప్పి మేము సాధారణమైన వీడియోలు చేసుకున్నాం. అయినా కూడా మన స్థాయికి తగ్గట్టు మనకు కూడా ఇబ్బంది పెడతారు, విమర్శిస్తారు, మనల్ని బాధ పెడతారు. వాళ్ళు బాధ పెట్టినప్పుడు మనం Negative comments పెడతారు, నెగిటివ్గా మాట్లాడతారు, నెగిటివ్గా ఇబ్బంది పెడతారు, నిందలు కూడా మోపుతారు.
Negative comments.
వాళ్ళు రాళ్ళు వేసారని చెప్పి మనం తిరిగి రాయేస్తే మళ్ళీ మన మీద రాళ్ళ దెబ్బలు ఎక్కువ పడతాయి కాబట్టి రోజు ఓర్చుకుంటే కొన్ని రోజులకి వాళ్ళు వేయటం ఆపేస్తారు అనేది నా సిద్ధాంతం. అలా ఓర్చుకొని ముందుకు నడుస్తుంది. ఎందుకంటే రిస్క్ తీసుకుంటే ముందుకు వెళ్తామేమో కానీ కానీ ఇంక అడుగడుగునా ఇంకా మనశ్శాంతి లేని జీవితాన్ని జీవించాలి. జీవితం అంతా మనం పోరాడి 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 లాస్ట్ ఫైనల్ స్టేజ్లో కూడా అనవసరమైన గొడవలు చిక్కులు తెచ్చుకోవడం అనేది అంత మంచిది కాదు. ఫిఫ్టీ ప్లస్ అయిన తర్వాత కొంచెం ప్రశాంతమైన జీవితాన్ని కాపాడుకోవాలంటే అనవసరమైన గొడవలు, అనవసరమైన చిక్కులు పోకూడదు. కానీ మనల్ని గెలికినా మనమే పక్కకు తప్పుకొని వెళ్ళాలి.
మౌనం పాటించాల.
మౌనానికి మించిన ఆయుధం ఏమి లేదు. ఎంత ప్రశాంతంగా చూశారు కదా, నేను ఖర్చు తగ్గించుకుందామని చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. అనుకున్నప్పుడల్లా నాకు నా ఎన్ని సంవత్సరాలు ఏదో అనుకోని ఖర్చులు వస్తూనే ఉంటాయి. ఈ నెలలో జనరల్గా పోయిన నెలలో ఖర్చు తగ్గించుకొని దేవస్థానానికి వెళ్ళి వచ్చాం. ఈ నెలలో మా అమ్మాయికి స్కూలు మానుకుంటే ఆపరేషన్ చేయించాలని ఆలోచనలో ఉన్నాం. ఈ లోపల మా ఊరికి పోయి రావటం, మొన్న అక్కడ ఇంటి పన్నులు అవి కట్టడం, ఆ ఖర్చు. తర్వాత మళ్ళీ వచ్చేసి అవి తప్పనిసరి ఖర్చులే, ఇంటి పన్ను అనేది తప్పనిసరి కట్టాలి. నిన్న రాంగ్లోనే బండి టైర్ బాగలేదు, ఆ టైర్ మార్పిస్తే ఇంకా హెడ్లైట్ కూడా సరిగ్గా పనిచేయకపోతే అవన్నీ మార్పించడం జరిగింది. అది ఒక అనుకోని ఖర్చు, ఊహించిన ఖర్చు. ఇలా మనం ఎంత ప్రశాంతంగా ఖర్చులు వస్తాయి, కానీ వచ్చే ప్రతి ఒక్క ఖర్చుకి మనం భయపడతా ఉండే కాడికైనా కూడా ఎలా దాని పరిష్కార మార్గం ఎలా అనేది ఆలోచన చేసి ముందుకు అడగటం మంచిది. అనుకోకుండా మాకు ఇప్పుడు మనం ఉండే రెంటిళ్ళలో అయినా సమస్య, మనం అనుకోకుండా మోటార్ కాలిపోయింది. సమస్య గతంలో చూసి భయపడ్డాం, కానీ ఈసారి సమస్య మనం భయం గంట సేపే భయపడ్డాం, తర్వాత సాల్వ్ అయిపోయింది. ఎందుకంటే ఒక్కోసారి అలా జరుగుతాయి. మనం భయపడినప్పుడు భయ భయపడినంతగా ఉన్న సమస్య అట్టా నిర్లక్ష్యంగా ఉంటే నేను అది మనం అనుకోకుండా ఇబ్బంది పెద్దది కావచ్చు. ఏది ఏది ఏమప్పుడు కూడా అన్నిటికీ కాలం అనేది మనల్ని నడిపిస్తుంది, మనం నడుస్తుంటాం, మనం ప్రయత్నం మాత్రమే చేస్తాం. ఇక్కడ సమస్య ఎప్పుడు వస్తుందంటే మనం ఎవరినైనా ఒకరిని విమర్శించి మనం గొప్ప వాళ్ళం కావాలి, ఒకరిని పడగొట్టి మనం పెద్దవాళ్ళం కావాలంటే ప్రస్తుతానికి తాత్కాలికంగా జరిగిద్ది అది. కానీ తర్వాత ఎల్లకాలం నిలబడదు అది. మనం స్వచ్ఛందంగా మనం కష్టపడి నిజాయితీగా ముందుకెళ్తేనే సక్సెస్ అనేది నిదానంగా వచ్చినా చాలా కాలం ఉంటుంది. అది కూడా చాలా కాలం ఉంటుంది, అది శాశ్వతమేం కాదు, చాలా కాలం ఉంటుంది మంచితనమైనా కానీ. చెడుతనం ఏంటంటే ప్రస్తుతం మనకి ముందుకు నడిపించిన ఎమ్మటే అది బయటపడి తర్వాత ఇబ్బందికి గురి చేసిద్ది. ఇది నా అనుభవంతో చెప్పే మాటలు. అందుకని నేను అనేది ఏంటంటే ఏ పనిలో కూడా అనవసరమైన టెన్షన్లు, అనవసరమైన చిక్కులు, అనవసరమైన చికాకులు పెట్టుకొని టెన్షన్ పడేకాడికైనా నిజాయితీగా ఉండటం మంచిదనేది. ఎందుకంటే మనం అబద్ధాలు చెప్పుకుంటూ ఇతరుల మీద నిందలు మోపుతూ ఇతరులను బాధ పెడుతూ మాట్లాడే మాటల వల్ల మనకు కూడా ఆనందమే ఉండదు. ఎందుకంటే జనాలు ఇప్పుడు పబ్లిక్ ప్లాట్ఫామ్కి వెళ్ళిన తర్వాత మనకు అందరూ ప్రశ్నించి అందరూ మన ఏలేటి పెట్టి చూపిస్తూ ఉంటారు. ఒక ఫుడ్ వీడియో పెడితే దానికి ఎన్నో విమర్శలు వస్తాయి, ఒక ఆరోగ్యం బాగాలేదంటే దానికి ఎన్నో విమర్శలు వస్తాయి. ఇలాంటివి మనం ఆన్లైన్ ప్రపంచంలో ఉన్నప్పుడు ఏది మాట్లాడినా కొంచెం జాగ్రత్తగానే మాట్లాడాలి.
మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ మార్చి నెలలో నేను కొంచెం అనుకోని ఖర్చులు ఎక్కువైనాయి, నా బండి రిపేర్లు అయితే అయితేనే. ఇంకా సంపాదన అంటారా, ఇక నేను ఒకటే ఆలోచన చేసుకున్నా, సంపాదన ఎంత వచ్చేది సమస్య కాదు, మనం ఎంత ప్రశాంతంగా జీవితాన్ని నడిపించుకుంటూ పోతున్నాం అనేది ముఖ్యం. అంటే ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు చాలా మానుకున్నా, చాలా అలవాట్లలో మానుకున్నా, నాన్ వెజ్లు మానుకున్నాం, బిర్యానీలు ఏం మానుకున్నాం. ఇంతకుముందు చూశారుగా మా వీడియోలు ఎప్పుడు బిర్యానీలు బిర్యానీలు పుల్కాలు అయ్యి ఉండేవి, ఇప్పుడు అవి లేవు. ఎందుకంటే టెన్షన్ ఎక్కువైతే గుండె దడ, ఈ టెన్షన్లు అవి వస్తున్నాయి అన్నమాట. అందువల్ల మన ఆరోగ్య పరిస్థితిని మనం గుర్తించుకొని మన వయసును మనం గుర్తుపెట్టుకొని ముందుకు నడవడం మంచిది. యాభై సంవత్సరాల దాకా మనం ఎంత పరుగు పందాలు పరిగె పరిగెత్తినా, ఎంత టెన్షన్ పడినా, యాభై దాటిన తర్వాత పొద్దున్న నన్నెత్తి మీదకి వచ్చి ఇట్లా వాళ్తుంది కాబట్టి అక్కడి నుంచి చల్లబడాలి. ఎవరు రెచ్చగొట్టినా రెచ్చిపోకూడదు, ఎవరు మనల్ని పొగిడినా పొంగిపోకూడదు, ప్రశాంతంగా ఉండాలి.
ఎవరు ఏమన్నా ఎవరు ఎన్నన్నా.
సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండగలిగితే అన్నీ ఆ భగవంతుడు చెప్పాను కదా, ఈ సమస్యలు వాటర్ సమస్య దేవుడే క్లియర్ చేశాడు. మన నెత్తిని పెట్టుకుంటే తలకాయ అయిపోయింది. దేవుడు ఉండాలి, మన పని మనం చేసుకుంటూ పోదామంటే ఓర్చుకుంటే ఆటోమేటిక్ సమస్య పరిష్కారం అయింది. అలాగే ఓర్పు సహనం ఉంటేనే ఒడ్డు చేరగలం. Thank you, bye bye. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నచ్చితే సపో సపోర్ట్ చేయండి, నచ్చకపోతే మీ ఇష్టం, నేను చేయగలిగింది. Thank you.